Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి స్వీట్ షాప్ స్టైల్లో బాదుషా. పైన క్రంచీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉండే ఈ బాదుషాను కేవలం 5 నిమిషాల్లో చాలా చాలా ఈజీ పద్ధతిలో చేసేయొచ్చు. మరి ఆలస్యం చేయకుండా క్విక్ అండ్ టేస్టీ జ్యూసీ బాదుషాను ఎలా చేయాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల బటర్ కానీ నెయ్యి కానీ, ఇవేమీ లేకుంటే ఒక 3 టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ కానీ తీసుకోండి. తర్వాత దీంట్లోకి పావు టీ స్పూన్ వంట సోడా, 1 టీ స్పూన్ వరకు షుగర్ని వేసుకొని విస్కర్తో కానీ ఫోక్తో కానీ స్పూన్తో కానీ చక్కగా ఇలా ఒక 2 మినిట్స్ పాటు బీట్ చేసి ఒక కప్పు నిండా మైదా పిండిని వేసుకోండి. మనం వేసిన బటరు మైదా పిండికి చక్కగా పట్టేలా ఒక 2 మినిట్స్ పాటు కలపండి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ రెగ్యులర్గా చపాతీ పిండికి ఏ కన్సిస్టెన్సీలో పిండిని సాఫ్ట్గా చేసుకుంటామో అంతే సాఫ్ట్గా ఇలా ముద్దలా చేసి ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. ఈలోపు చక్కెర పాకం ప్రిపరేషన్కు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్లోకి అరకప్పు షుగర్, పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి. మైదా పిండి ఎంత తీసుకుంటామో దాంట్లో సగం క్వాంటిటీ షుగర్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లేత తీగ పాకం వచ్చే వరకు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. జస్ట్ ఒక 2-3 మినిట్స్లోనే పాకం వచ్చేస్తుందండి. వాటర్ చాలా తక్కువగా వేసాం కాబట్టి. చివర్లో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసి కలిపేసి 3 మినిట్స్ తర్వాత ఒక్కసారి చెక్ చేయండి. చూడండి, పాకం మరీ తీగ పాకం రానవసరం లేదండి. జస్ట్ ఇలా స్టిక్కీ స్టిక్కీగా లేత తీగ పాకం వచ్చిందంటే మనకు పర్ఫెక్ట్గా సెట్ అయినట్టే. చివర్లో మనకి ఇలా బబుల్స్ ఫామ్ అయ్యి చక్కెర పాకం యొక్క కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా కూడా మనము పాకాన్ని గుర్తించవచ్చు. చూడండి, ఈ కన్సిస్టెన్సీలోకి రాగానే స్టవ్ ఆఫ్ చేసి ఈ చక్కెర పాకము గట్టిపడి మళ్ళీ క్రిస్టల్ స్టేజ్లోకి మారకుండా ఉండడం కోసం ఒక టీ స్పూన్ వరకు నిమ్మకాయ రసాన్ని వేసి కలిపేసి ఈ పాకాన్ని పక్కన పెట్టేయండి. ఈలోపు మనం నానబెట్టుకున్న పిండి కూడా ఇంకా సాఫ్ట్గా అవుతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు నీట్ చేసిన తర్వాత బాదుషాకు కావలసినంత పిండిని ఇలా పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఇలా అన్ని పార్ట్స్ను డివైడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇలా రౌండ్ బాల్లా చుట్టి జస్ట్ ఇలా బొటన వేలితో మధ్యలో నొక్కినామంటే మనకు బాదుషా షేప్ అనేది వచ్చేస్తుంది. దీనికి మరీ రౌండ్ బాల్లా చుట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలా రౌండ్ ఒక్కసారి అనేసి మధ్యలో బొటన వేలు సహాయంతో ఇలా కొద్దిగా ప్రెస్ చేయండి. మిగతా అన్ని పిండి ముద్దలను ఇదే మాదిరిగా ప్రిపేర్ చేసుకొని వీటన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని ఆయిల్లో పట్టినన్ని మాత్రమే బాదుషాలు వేయండి. ఇవి పొంగి డబల్ సైజుకు వస్తాయి కాబట్టి కొన్ని తక్కువగానే వేసుకోవాలి.
అది కూడా సిమ్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. పిండి లోపల వైపుకు సరిగ్గా ఉడకాలన్నా, లోపల పొరలు పొరలుగా రావాలన్నా మంటను సిమ్లో పెట్టుకొని నిదానంగా అటు ఇటు టర్న్ చేస్తూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్లోకి మారిన తర్వాత ఆయిల్లో నుంచి తీసి ఇవి వేడివేడిగా ఆయిల్లో నుంచి తీసిన వెంటనే పక్కకు ప్రిపేర్ చేసుకున్న షుగర్ పాకంలో వేయాలి. వేసిన వెంటనే షుగర్ పాకము అన్ని వైపులా చక్కగా పట్టేలా ఇలా స్పూన్తో పైకి కిందికి టర్న్ చేస్తూ ఉండండి. అయితే చక్కెర పాకంలో మరీ ఎక్కువసేపు డిప్ చేస్తే కూడా పైన క్రంచీగా రాకుండా మెత్తగా వస్తాయి కాబట్టి జస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రమే పాకంలో ఉంచి వీటిని తర్వాత స్ట్రెయినర్ సహాయంతో తీసి పక్కన ప్లేట్లో పెట్టండి. మిగతా బాదుషాలను కూడా డీప్ ఫ్రై చేసిన తర్వాత నెక్స్ట్ బ్యాచ్ బాదుషాలను కూడా మిగిలిన షుగర్ పాకంలో వేసి ఒక 2 మినిట్స్ పాటు ఉంచండి. కొందరికి బాదుషాలు చాలా జ్యూసీగా ఇష్టం ఉంటుంది. అలాంటి వారు ఒక 3-4 మినిట్స్ పాటు షుగర్ పాకంలో డిప్ చేస్తూ ఉండండి. కొందరికి క్రంచీగా ఇష్టం ఉంటుంది కాబట్టి వాళ్ళకు జస్ట్ ఒక 2 మినిట్స్ మాత్రమే పాకంలో ఉంచి అన్ని వైపులా పాకం పీల్చుకున్న తర్వాత వాటిని తీసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేయండి. ప్లేట్లో పెట్టిన తర్వాత కూడా ఒక 10-15 నిమిషాల పాటు వదిలేస్తేనే స్వీట్ షాప్లో బాదుషాలు ఏ టెక్చర్లో ఉంటాయో ఆ టెక్చర్లోనే మనకు కనిపిస్తాయి. తింటుంటే కూడా పైన క్రంచీగా, లోపల లేయర్స్ లేయర్స్గా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంటాయి. చూసారు కదండి, చాలా క్విక్గా చాలా చాలా టేస్టీగా ఈ బాదుషాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవుతూ నేను చెప్పిన కొలతల్లో మీరు కూడా ఈ బాదుషాలను ప్రిపేర్ చేసుకొని ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ను కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ బాదుషా రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video. Please subscribe my channel.